హలో అండి, welcome back to my channel Janu Giri creatives. నేను మీ జానుని. Welcome to daily vlogs. ఈరోజైతే ఒక సూపర్ హెల్దీ అండ్ టేస్టీగా ఉండే సలాడ్ అనుకోవచ్చు, లేదంటే చాట్ అని కూడా అనుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడైతే కనుక ఎండు చేపలండి, మా శ్రీవారికి ఇష్టమైన ఎండు చేపలు, ఆ తర్వాత ఎగ్స్ కర్రీ కూడా చేసేసాను. ఎలాగ ఏంటనేది చూసేయండి. ఇంకా ఇక్కడైతే కనుక మా అబ్బాయి డ్రై ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అండి వాడికి. అలా రోజు కూడా నేను మర్చిపోయినా సరే వాడే ఇమ్మని చెప్తాడనమాట, నాకు అలా ఇవ్వమ్మా అని. రోజు కూడా వాడు అలా తీసుకుంటూ ఉంటాడు. వాడికి అలాంటి ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇక్కడైతే కనుక పల్లీలు తీసుకున్నాను. నిన్నైతే నేను ఉడకబెట్టాను కదా శనక్కాయల్ని, నిన్నటి వ్లాగ్లో చూశారు కదా, శనక్కాయలను ఉడకబెట్టాను. అందులో మిగిలిపోయాయి. ఆ మిగిలిన శనక్కాయలతోనే నేను అలా ఊరికనే తినకుండా ఇలా చాట్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఒక సలాడ్లా చాట్లా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా అండి మనకి ఇది. ఇలా తీసుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదా నైట్ డిన్నర్ టైంలో, ఈవినింగ్ టైంలో ఇలా తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు వీటిని ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా అక్కడ ఏమేమి వేశాను అనేది. ఆ పల్లీలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే నిమ్మకాయ కొంచెంగా వేసుకోండి నిమ్మరసం అనేది. ఆ నిమ్మకాయ ముక్కంతా వేయనవసరం లేదు, అలా మొత్తం వేసిస్తే మనకి ఇంకా ఎక్కువ పులుపు వచ్చేస్తుంది, తినాలనిపించదు అనమాట. ఇంకా ఇక్కడైతే కనుక నేను అందులో కొంచెం చాట్ మసాలాను వేస్తున్నానండి. చాలా బాగుంది, దీనివల్లే మనకి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందన్నమాట, ఫ్లేవర్గా ఉంటుంది ఆ చాట్ మసాలా వేసుకుంటే. అలాగే ఇందులో కొంచెం మనం ఇంకా మనకి సేవ్ ఉంటుంది కదండి ఇంట్లో, సేవ్ అంటే అదే మిక్సర్ టైప్లో ఉంటుంది కదా, దాన్ని వేసుకున్నా సరే తినటానికి చాలా బాగుంటుందండి. కానీ ఇలా అయితే హెల్దీ వర్షన్లో తినొచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే కనుక నేను కొంచెం ఇలా పుట్నాల పప్పుని వేసుకుంటున్నాను. అవి కూడా హెల్దీ ఏనండి. అంటే కొంచెం అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే బాగుంటాయి కదా అని చెప్పేసి లాస్ట్లో వేసుకుంటున్నాను. శనక్కాయలు ఉడకబెట్టినవి ఉన్నాయి కనుక నేను అవి వేసుకున్నానండి. అవి ఒలిచేసి తీసుకున్నాను అనమాట. ఆ శనక్కాయలు లేకుండా కూడా మనకి శనగగుడ్లు ఉంటాయి కదా, మనం కొనుక్కుంటుంటాం, చట్నీలకి వాటికి యూజ్ చేస్తాం. అవి కూడా నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే మనం వాటిని ఉడికించిస్తే ఇలా తయారైపోతాయి అన్నమాట. వాటిల్ని మనం ఇలా రెడీ చేసుకుని తినేయచ్చు. అందులోనే నేను క్యారెట్ని కూడా యూజ్ చేస్తున్నానండి. క్యారెట్ కూడా చాలా మంచిది మన హెల్త్కి.
సో దాన్ని కూడా నేను వేసుకున్నాను. పిల్లలు కూడా చక్కగా తిన్నారు, ఎంజాయ్ చేశారు. నేను కూడా తినేసాను. మా బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. పిల్లలకైతే పెరుగన్నం పెట్టానులేండి ఎప్పటిలాగే, వాళ్ళు అది తిన్నారు, ఇంకా ఇది కూడా తిన్నారనమాట. తర్వాత ఇక్కడైతే కనుక ఎండు చేపలు చూపిస్తున్నానండి. ఇవి అంత టేస్ట్ లేదనమాట. ఇవి మా ఊళ్ళో అయితే మంచిగా దొరుకుతాయి, బాగుంటాయి అవి. ఇక్కడ తీసుకొచ్చారు తను తిరుపతిలోనే సంతలో తీసుకొచ్చారు. ఏమిటో తెలియట్లేదు ఇవి ఏం చేపలు, తినొచ్చు అని చెప్పారు అతను. సరేలే అని చెప్పేసి వండుదామని. చేపలు ఇలా వాళ్ళు ఇవ్వలేదండి, పొడుగు పొడుగ్గా ఉన్నాయన్నమాట. వాటిని ఈయన ఇంటికి వచ్చాక కట్ చేశారు. కట్ చేసి ఇంకా స్మెల్ ఎలా వస్తున్నాయని చెప్పేసి అందులోనే మేము పసుపు అండ్ ఏంటది కరివేపాకు వేసి ఇలా మూత పెట్టి ఉంచేసామన్నమాట. కలిపేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటే ఆ స్మెల్ అనేది ఎక్కువ ఉండదన్నమాట ఇంట్లోన, అందుకని అలా చేసుకున్నాను. ఆ తర్వాత దానికోసమని ఈ ఎండు చేపలు కడగడం కోసమని వేడి వాటర్ని పెట్టుకున్నాను అక్కడ పక్కన. వేడి వాటర్ అవుతుంటాయి, తొందరగా అయిపోతాయి కదా, ఇవి తీసుకునేలోగా వేడి వాటర్ అనేవి అయిపోతాయి. ఇవిగోండి ఇవి తీసుకున్నాను ఇన్ననమాట. తింటామో లేదో తెలియదు కానీ ఇలా వేసుకున్నాను. అవే మా ఊర్లో దొరికినవి కారలు అంటారండి, ఎండు కారలు. అవి కూడా దొరికితే చాలా మంచిది, అది పిల్లలు కూడా తింటారు. ఎందుకంటే ఫస్ట్ నుంచే అలవాటు అయిపోయిందనమాట అవి తినడము. నాకు పెళ్ళి కాక ముందు ఆ ఎండు చేపలు అలవాటు లేదండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో వండరనమాట, అవి లేదనమాట. నెత్తళ్ళు వండుతారు కానీ ఎండు చేపలు అయితే అస్సలు తీసుకోరు కూడా వాళ్ళు. ఈయన దగ్గరికి వచ్చాక నాకు అలవాటు అయిందనమాట. ఆ పిల్లలకు కూడా అలవాటు చేసేసాము మేము. చాలా టేస్టీగా ఉంటాయండి బాగా వండుకుంటే, వంకాయలో వేసుకొని వండుకోవచ్చు, బాగుంటాయి అన్నమాట. ఇంకా అవి వేడి నీటిలో నానబెట్టాక నేనైతే కనుక కాఫీ కలుపుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత, టిఫిన్ అనే కాదు ఆ టైంలో టిఫిన్ చేసిన తర్వాత టైంలో ఇంకా కాఫీ పడాల్సిందే అండి. ఎంత దూరం పెట్టుకుంటున్నాను, అదే మానేయాలనుకుంటున్నాను కానీ కాఫీ అయితే మానలేకపోతున్నాను అనమాట. ఇగోండి ఎండు చేపల కూర అయితే వండేసానండి. వాటిని క్లీన్ చేసేసాను. అన్ని టమాటాలు ఉల్లిపాయలు వేసి ఇలా చక్కగా గ్రేవీలా అయితే చేసేసాను అనమాట. ఇంకా మా భోజనం టైం అవుతుంది, భోజనం కూడా చేసేసాము. తర్వాత ఇక్కడైతే కనుక ఈవినింగ్ టైంలో మీకు తెలుసు కదండి, 12:30 1 o'clock కల్లా మేము భోజనం ఫినిష్ చేసేస్తాము. ఇంకా 3 o'clock అయితే కనుక మాకు ఏదో తినాలి తాగాలనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఈరోజు సబ్జా వాటర్ని ప్రిపేర్ చేస్తున్నాను. సబ్జా వాటర్ అంటే మరీ అంత ఇదేం లేదులేండి. ఇక్కడ వాటర్ని తీసుకున్నాను, అలాగే సబ్జా గింజల్ని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆ పౌడర్ చూసారు కదా మీరు, అది షుగర్ పౌడర్ కాదు, పట్టిక బెల్లం ఉంటుంది కదా, వైట్దే చీనీలాగా పెద్ద పెద్ద ఉంటాయి, పట్టిక అంటారు వాటిని. దాన్నైతే తీసుకొని ఇలా ముక్కలుగా చేసి పౌడర్ రూపంలో చేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసి పౌడర్ చేసేసాను. అది ఎండాకాలంలో తీసుకుంటే చాలా చలువ చేస్తుందండి. షుగర్ అయితే కనుక వేడి చేస్తుంది, అదే ఈ పటిక బెల్లం అయితే చాలా చలువ చేస్తుంది. చిన్నపిల్లలకి దీన్నే పెడుతుంటారనమాట, పుట్టిన పిల్లలకి కూడా దీన్ని యూజ్ చేస్తుంటారు. అలా కలిపేసుకొని ముగ్గురం కూడా తాగేసాము. ఇంకా ఇదైతే కనుక నైట్కండి నేను ఎగ్ కూర చేస్తున్నాను. గ్రేవీ కూర అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. ఇలా ట్రై చేశాను, ఇప్పుడే ట్రై చేశానండి. అంటే ఇవన్నీ కూడా పచ్చిగా పచ్చిగా మిక్సీలో వేసి ఆ తర్వాత గ్రేవీనేమో ఇలా తాలింపులో వేసి దాన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు చేసుకున్నాను. కానీ ఇలా అయితే కనుక చేయలేదు, ఇది నా ఓన్ రెసిపీ అనండి. ఒకసారి ఇలా ట్రై చేద్దాం అని చెప్పేసి చేశానన్నమాట. కానీ చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. ముగ్గురు కూడా అంటే మా పిల్లలు మా వారు చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంది బాగుంది అనుకొని. ఇంకా ఉల్లిపాయలు అందులో ఏమేమి వేసానంటే ఉల్లిపాయలు, టమాటాలు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ఇవి అండి. వీటన్నింటినీ కూడా ఇలా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేసాను. అవి బాగా మగ్గిపోయిన తర్వాత వాటిని మిక్సీ చేస్తాను అనమాట, అంతే ఇంకేం లేదు. తర్వాత ఎగ్స్ని ఒలిచేసి తొక్కలు తీసేసి ఉడకబెట్టి తొక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇగోండి ముందుగా మనం మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ అన్నింటినీ, అదే కడాయిలో నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా తొక్క తీసిన గుడ్లని వేసుకుంటున్నాను. ఆ ఆయిల్లోనే కొంచెం పసుపు వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్స్ని చాలా మంచి కలర్లో వచ్చి బాగుంటాయండి. అలా పచ్చిగా వండి తినేదానికంటే ఇలా చేసుకొని తింటే కొంచెం డిఫరెంట్గా ఉన్నట్లు ఉంటుందన్నమాట. టేస్ట్ కానీ లుక్ వైజ్గా కానీ బాగుంటుంది. మొత్తం ఇవి మనం ఎక్కువసేపు కనుక అలానే ఉంచిస్తే పొరలు పొరలుగా వచ్చేస్తాయండి, ఇంకా కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట, పైన టేస్ట్ అంత బాగుండదు. ఇంకా వీటిల్ని కలిపేటప్పుడు కూడా మనం ఇటు అటు కదుపుకుంటూ కలుపుకోవాలండి. కూరని కలిపినట్లు కలిపితే అవి విరిగిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇందులోనే నేను కొంచెం కరివేపాకు వేసేసి, మీకు పచ్చిమిర్చి కావాలంటే ఇక్కడే వేసేసండి. అలా వేసేసిన తర్వాత అందులోనే ఆ ఎగ్స్లోనే ఇంకా ఆ ఎగ్స్ని బయటికి తీయకుండా అందులోనే మనం ముందుగా గ్రేవీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీని వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా కొంచెం కలిపేసి మూత పెట్టి ఉంచేయండి ఒక 2 మినిట్స్ అలా. ఆ తర్వాత ఇందులో మనం ఉంటుంది కదా మిక్సీ గిన్నె, దానిలో కొంచెం వాటర్ వేసి మొత్తాన్ని కూడా కలిపేసి ఆ మిగిలిన వాటర్ని పోసేయాలన్నమాట. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి చూసుకొని వాటర్ని వేసుకోండి. ఇక్కడ మాకైతే మేము నలుగురమే కనుక పిల్లలు కూడా కొంచెం కొంచెం తింటారు కనుక నైట్కి తగ్గట్టుగానే చేసుకున్నాను. ఇంకా గుడ్లు కూడాను నేను 1-2 ఎక్స్ట్రా పెట్టుకుంటానండి. ఎప్పుడు కూడా నలుగురు ఉన్నామని నాలుగే పెట్టను అనమాట. ఎప్పుడు కూడా 1, 2, 3 కూడా ఒక్కొక్కసారి వేసేస్తుంటాను ఎక్స్ట్రాగా. ఎందుకంటే అతను 2 అని, పిల్లలు మళ్ళీ ఎక్స్ట్రా అడుగుతుంటారు, ఉడకబెట్టిన తర్వాత కూడా అడుగుతుంటారు వండకపోయిన ముందు. అలాంటప్పుడు ముందుగానే చూసుకొని అదే వండుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే కనుక పసుపు, ఉప్పు, అలాగే గరం మసాలా అండ్ కారం కూడా వేసాను, కలిపేసాను చక్కగా. ఇంకొంచెం ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీరని వేసుకొని కలుపుకుంటే అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి మీకు చెప్తానండి, మనకి ఏ కర్రీ అయినా సరే కొంచెం స్పైసీనెస్ వచ్చిందనుకోండి, అప్పుడు ఇంట్లో వాళ్ళు పిల్లలు కొంచెం తినడానికి ఇష్టపడరు కదా, అంటే ఎక్కువ కారం అయిపోయింది అంటుంటారు కదా. అందులో మనం కొంచెం నెయ్యి కనుక వేస్తే టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, కారం కూడా తగ్గిపోతుంది. ఇదే అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, thanks for your time. Bye, take care. ఇంకొక యూస్ఫుల్ వీడియోతో రేపు కలుద్దాం.